నమస్తే అండి. సింహరాశి వారికి మార్చి 17వ తేదీ సోమవారం శుభ ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. సింహరాశి వారికి ఈరోజు అత్యుత్తమ సమయంగా చెప్పవచ్చు. ఆస్తులు, ఇతర విలువైన వస్తువులు కొనుగోలు చేసేవారు సంప్రదింపులు ఫలిస్తాయి. పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేసే సమయంలో స్వల్పపాటి ఆటంకాలు ఏర్పడతాయి. ప్రశాంత వాతావరణం లభిస్తుంది. గృహ నిర్మాణ కార్యక్రమాలు చేసే వారికి పనులు సజావుగా సాగుతాయి. కోపం మరియు దూకుడు ధోరణికి దూరంగా ఉండండి. ప్రతి విషయంలో కూలంకషంగా చర్చించి నిర్ణయాలు తీసుకుంటారు. ఆదాయానికి మించి ఖర్చులు చేసే సమయం, జాగ్రత్త వహించండి. మీకు సంబంధం లేని విషయాలకు దూరంగా ఉండండి. మీకు రావాల్సిన రుణాలు స్వల్పపాటి ఆలస్యమయ్యే సమయంగా చెప్పవచ్చు. వృధా ఖర్చులు చేసే సమయంగా చెప్పవచ్చు. ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. అయినప్పటికీ తీసుకునే ఆహారంలో జాగ్రత్త వహించండి. ఈరోజు అనుకున్న సమయానికి చేతికి డబ్బులు సమకూరుతాయి. మీకు రుణాలు ఇచ్చినా తీసుకున్నా ఆచితూచి వ్యవహరించండి. ఆధ్యాత్మిక భావంతో ఉంటారు. ఈ రాశి వారికి తూర్పు ఉత్తర ద్వారములు అనుకూలమైన మార్గం. ఇంట్లో నుండి బయటికి వెళ్లే సమయంలో శ్రీరామనామాన్ని స్మరించండి. మీకు రుణ సమస్యలు ఉన్నట్లయితే బాధ్యతగా వ్యవహరిస్తారు. ఉద్యోగస్తులకు స్వల్పపాటి ఒత్తిళ్లు ఎదుర్కొనే సమయం. సమయానుకూలంగా ఉండండి. ఉద్యోగ ప్రయత్నంలో ఉన్న వారికి మిశ్రమ ఫలితాలు ఉంటాయి. వ్యాపార రంగంలో ఉన్నవారు లాభధ్యేయంతో ఉంటారు. భాగస్వామి వ్యాపారస్తులు మంచి నిర్ణయాలు తీసుకోవలసిన సమయం. వ్యాపార ప్రదేశాలలో లక్ష్మీ గణపతి యంత్రాన్ని పెట్టండి. విద్యార్థులకు మంచి వాతావరణం ఉంటుంది. మీకు మార్గ మధ్యలో గోమాత కనిపిస్తే ఏదో ఒక ఆహారం పెట్టండి. జీవిత భాగస్వామితో సంతోషంగా ఉంటారు మరియు ముఖ్యమైన కార్యక్రమాల్లో పాల్గొంటారు. వివాహ ప్రయత్నాలు చేసే వారికి అనుకూలమైన సమయం. వాహన ప్రయాణాలు చేసేవారు జాగ్రత్త వహించండి. స్నేహితులతో సమయాన్ని గడుపుతారు. కోర్టు వ్యవహారాలకు ప్రాధాన్యత ఇవ్వవలసిన రోజు. ఎలక్ట్రానిక్ వస్తువులు కొనుగోలు చేసేవారు జాగ్రత్త వహించండి. ఈ రాశివారు శివుణ్ణి, కలియుగ వెంకటేశ్వర స్వామిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేసినట్లయితే ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.